హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే నేను మా తమ్ముడి కోసమని బీరకాయ పచ్చడి అయితే చేశాను అనమాట. మా అమ్మ రోట్లో నూరిద్ది, సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. పూర్తి వీడియో చూడండి. హలో అండి, ఈరోజు అయితే నేను బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నా. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కూడా వేడైందండి. ఎండు మిరపకాయలతో చేస్తున్న బీరకాయ పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పేలుతున్నాయి మిరపకాయలు.
బాంబులు పేలుతున్నాయి, దీపావళి బాంబులు.
చూసారు కదా, ఆయిల్ బాగా వేడైన వెంటనే మిరపకాయలు వేయటం వల్ల తొందరగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూను ధనియాలు, అలానే ఒక అర స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. అమ్మో, మిరపకాయలు మస్తు పేలుతున్నాయి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి.
జీలకర్ర, మెంతులు,
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఎమ్మటే ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ వేడికి జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా మంచిగా మగ్గిపోతాయి. ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసుకున్నా. ఆయిల్ బాగా వేడైంది అనమాట. ఇంతసేపు ఉంచేసరికి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. మా తమ్ముడు అయితే ఇప్పుడే వచ్చేసి వీడియో అయితే తీసిండు. రోజా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారనమాట. ఇప్పుడు దీంట్లో బీరకాయ ముక్కలు అండి, ఇదే ఆయిల్లో బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బీరకాయని పొట్టు తీసుకొని చేదు ఉందా లేదో చూసుకొని బీరకాయ ముక్కలు వేసుకో, పొట్టు తీసుకొని నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నా. కొన్ని బీరకాయలు చేదు ఉంటాయండి, చేదు ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాము. ఇది కొంచెం నూనెలో మగ్గాలి. ఇవి నూనెలో మగ్గిన తర్వాత అలానే ఒక పావు కిలో టమాటా తీసుకొని చింతపండు కొంచెమే తీసుకున్నా పులుపు కోసమని. చింతపండు వేసుకుంటే వేసుకొని, లేకపోతే లేదు. మేమైతే చింతపండు వేస్తామండి, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే బాగుంటుందని.
ఆ సౌండ్ వస్తే ఏం కదా సౌండ్.
కొంచెంసేపు మగ్గాలి. అది ఓన్లీ మేడం సౌండ్ కదా, ఏం కాదు. కొంచెంసేపు మగ్గితే అయిపోయింది. ఇంకా ఆపు, నేను ఆపు అనేదాకా. బీరకాయ ముక్కలు అయితే నూనెలో మంచిగా మగ్గాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి ఈ టమాటాలు, ఈ బీరకాయ ముక్కలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కలుపుకోవాలి గంటతో. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వంట చేస్తుంది. ఇప్పుడు సన్నటి మంట మీద బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉడకనివ్వాలి. ఈలోపు ఎండుమిరపకాయలు మంచిగా చల్లారుతాయండి.
టమాటా బీరకాయ పచ్చడి.
ఎండి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ ఎండుమిరపకాయలతో టేస్ట్ బాగుంటుందండి.
కొంచెం
వారం రోజులు ఉన్న ఈ పచ్చడి అనేది పాడవదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ కూడా బాగా చేస్తుందండి రోట్లో. నేను కూడా నేను కూడా రోట్లో నూరుదాం అనుకున్నా, కానీ చేతులు నొప్పి వస్తున్నాయి, కూడా నొప్పి వస్తున్నాయి అని చెప్పా కదా మీకు.
బీరకాయ పచ్చడి బాగా చేస్తుంది.
మా అమ్మ బీరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి మస్తు చేస్తుందండి రోట్లో. అలానే బొబ్బరి గారెలు కూడా బాగా చేస్తుంది. ఇంకా దసరా హాలిడేస్కి మా చెల్లె వాళ్ళు, మేము, మా తమ్ముడు వాళ్ళందరూ వెళ్తామన్నమాట. సరే దసరా అక్కడే చేస్తాము. కొద్దిసేపు ఉడకనివ్వాలి బీరకాయను, టమాటా, చింతపండు. స్క్రీన్ షాట్ ఇప్పుడు ఆపుదాం. మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి వీటిని అయితే. చూసారు కదా ఎలా ఉడికాయి టమాటా ముక్కలు. ఇలా ఫోకస్ రాకపోతే ఇలా తీసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు చల్లారి పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ లోపు అయితే ఎండుమిర్చి మంచిగా చల్లారాయండి వేయించుకున్నవి. ఇవి మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక రెండు ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్
మనం మార్చిన కారం చేసుకోవాలంటే కొంచెం మినపప్పు, కరివేపాకు నూనెలో వేయించేసుకొని ఇందులో వేసేసుకొని ఎల్లిపాయలు వేసి పట్టుకుంటే మనకి మార్చిన కారం అయింది.
మార్చిన కారం.
అది కూడా మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా మనం మార్చిన కారంలాగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా జలుబు దగ్గున్నప్పుడు నోటికి హాయిగా ఉంటుందండి. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు కూడా, అదే దొండకాయ కాదండి సారీ అండి, బీరకాయ ముక్కలు బీరకాయ ముక్కలు అలానే టమాటాలు కూడా మంచిగా చల్లారాయి. ఇప్పుడు మిక్సీ అయితే వేసి పట్టు. బీరకాయ ముక్కలు అయితే చల్లారాయండి. చల్లారిన తర్వాత కొంచెం లైట్గా వేడిగా ఉన్నాయి, మరీ అంత వేడిగా లేదు, లైట్గా ఉంది. మిక్సీ అయితే పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరక పట్టుకోవాలండి. ఈ విధంగా అయితే పట్టుకోవాలండి. చూసారు కదా బీరకాయ పచ్చడి ఇలా ఉంటే మనకి టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నె వరకు కరెక్ట్గా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక పెట్టుకున్నది ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. మమ్మీ స్నానానికి వెళ్ళింది అమ్ములు. ఇప్పుడు ఒక మూడు పావులు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవాలి.
తాలింపు గింజలు.
అన్నీ కలిపి పెట్టేసుకుంటా నేను. మనకి విడికి కావాలంటే విడికి కూడా డబ్బాలలో పోసి పెట్టుకుంటాను. తాలింపు గింజలు కూడా సపరేట్గా చేసుకుంటానండి. ఆవాలు కావాలి వేరే సపరేట్గా, జీలకర్ర వేరే, మళ్ళీ మిక్స్డ్ తాలింపు గింజలు ఒక డబ్బాలో అన్నీ అందుబాటులో పెట్టేసుకుంటా. వీడియో చేసేటప్పుడు అందుబాటులో డబ్బాలలో చిన్న చిన్న వాటిలో పోసి పెట్టుకుంటా. ఒక్క నిమిషం నూనెలో వేగాలి.
ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేద్దామండి. దీంతో పాటు ఎండుమిరపకాయలు కూడా మగ్గుతాయి. స్టీల్ కాబట్టి అటు కొంచెం అడుగంటే టమాటా గుజ్జు స్టీల్ కళాయికి అంటుకుని అటువైపు ఎండినట్టు అవుతుంది మాడేసి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, కరివేపాకు వెల్లిపాయ కూడా వేస్తున్నా.
అటుపై నూనె వేసేస్తాను.
ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్ ఉంటాయండి. చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలి కంపల్సరిగా పచ్చళ్ళలోకి పప్పులోకి.
ఇంగువ అసలు ఇంగువ తింటే ఎంత మంచిది అసలు. ఇప్పుడు ఎవరు వేయట్లే, ఏదైనా ఫంక్షన్లు అప్పుడు తప్ప ఉత్తప్పుడు ఎవరు వేయట్లే.
అలానే చిటికెడు పసుపు. మేమైతే కంపల్సరిగా పప్పులో పచ్చళ్ళలో ఇంగువ ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాం. సరుకులు తెచ్చుకున్నప్పుడల్లా కంపల్సరీగా ఇంగువ తెస్తాం. ఇంగువ వేస్తే మంచిది, తొందరగా అరుగుదల అనేది ఉంటుంది. పచ్చళ్ళు కూడా స్మెల్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మిరపకాయలని ఇంగువ ఇవన్నీ మగ్గనివ్వాలి. కొంచెం ఉప్పు సరిపోలేదంటే పచ్చట్లో ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తము పచ్చడి మొత్తం స్క్రీన్ షాట్ తీయి. మా తమ్ముడు వీడియో తీస్తుందనమాట, చెప్తున్నా ఎలా తీయాలని ఐఫోన్లో. ఇప్పుడు నూరు పెట్టుకున్న పచ్చడి మొత్తం మనం మిక్సీ పట్టింది మొత్తం పచ్చడి తాలింపు వేసేసుకోవాలి. రౌండ్గా కనపడాలి గిన్నె మొత్తం. ఒక్క రెండు నిమిషాలు తాలింపుల్లో పచ్చడి మంచిగా మగ్గనివ్వాలన్నమాట. చాలా ఈజీగా అయిపోద్దండి. ఇప్పుడు ఈ సీజన్లో బీరకాయలు వస్తాయి అన్నమాట బాగా. ఈ వర్షానికైతే బీరకాయలు కాకరకాయలు బాగా వస్తాయండి.
అమ్మాయి చిన్నప్పుడు ఏం చేసి స్కూల్కి అయితే రోజు బీరకాయ పచ్చడి.
బీరకాయ పచ్చడి
మా ఫ్రెండ్స్ అయితే అరే బీరకాయ పచ్చడి తీసుకున్నారా బాగుంది అనేది.
ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా అసలు ఎంత బాగుందో చూడటానికి బీరకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా తమ్ముడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
అంత దగ్గరికి పోతాను.
ఇలా తీయాలి పచ్చడి.
ఇప్పుడు దగ్గరికి.
వేడి మీద ఉన్నప్పుడు కెమెరాకి మనకి మస్క్ అయితే ఫోకస్ రాకుండా. వేడి వేడి అన్నంలో కొంచెం బీరకాయ పచ్చడి వేసుకొని ఇలా కలుపుకొని తింటే అబ్బా ఎంత కమ్మగా ఎంత బాగుంటుందో. యోధకు కూడా చాలా ఇష్టం అండి బీరకాయ పచ్చడి.
నాకు ఈ పచ్చడే కాదు, అన్ని పచ్చళ్ళు ఇష్టం.
అన్ని పచ్చళ్ళు ఇష్టం, అన్నిట్లలో టమాటా వేయాలి యోధాకైతే.
ఎస్, దీంట్లో వేసావా? అది గుడ్ గర్ల్.
సో మా you ఫస్ట్ మా యూట్యూబ్ ఛానల్ మా వీడియోలు చూసే వాళ్ళకి పేరు పేరున thank you so much.
first మొత్తం మీకే.
First ముద్ద మీకేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటో కామెంట్స్లో నాకు తెలియచేయండి. సో తమ్ముడు రా తమ్ముడు, మా తమ్ముడు తిని టేస్ట్ ఎలా ఉందో చూస్తాను. ఎలా ఉంది? ఈ మిరపకాయలు ఎక్కువ వేస్తానండి.
చాలా బాగుందండి బీరకాయ పచ్చడి. టమాటా విత్ బీరకాయ రెండు కలిపి కాంబినేషన్లో సూపర్ ఉంది.
సో మా తమ్ముడు వాళ్ళ ఛానల్ కూడా,
మా అమ్మ అయితే చిన్నప్పుడు బాగా బీరకాయ పచ్చడి రోట్లో నూరేది. నేను ఈరోజు వచ్చిన మా అక్క టమాటా ప్లస్ బీరకాయ రెండు కలిపి నూరింది, చాలా బాగుంది.
మా అమ్మ టమాటా వేయకుండా చింతపండు వేసి చేస్తుంది, యోధా కోసం టమాటా వేస్తా. అలానే మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళ ఛానల్ అండి విఎస్ ఫ్యామిలీ లాగ్స్ అండి.
ఏ మా
ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్ సబ్స్క్రైబ్ చేయండి,
రోజు ఫైవ్ థర్టీకి అయితే వస్తుందండి. కంపల్సరీగా వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇప్పుడు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అండి.
Thank you so much. V S family vlog.
V S family Vlogs.